నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. దేవా, నన్ను విమోచించువాడా, నీకు స్తోత్రము. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నీకు స్తోత్రము. దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నీకు స్తోత్రము. దేవా, నీవే నా రాజువు, నీకు స్తోత్రము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నీకు స్తోత్రము. దేవా, నా రక్షణకర్తయగు దేవా, నీకు స్తోత్రము. దేవా, నా ప్రార్థన ఆలకించుము, నీకు స్తోత్రము. దేవా, నా శత్రువుల చేతి నుండి నన్ను విడిపించువాడా, నీకు స్తోత్రము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును దేవా, నీకు స్తోత్రము. దయగలిగి మా పాపములను జ్ఞాపకం చేసుకొనని ప్రభువా, నీకు స్తోత్రము. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను దేవా, నీకు స్తోత్రము. దేవా, నా పక్షమున ఉన్న దేవా, నీకు స్తోత్రము. దేవా, మరణము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు, నీకు స్తోత్రము. దేవా, సర్వభూమికి రాజైన దేవుడవు, నీకు స్తోత్రము. దేవా, అన్యజనులకు రాజైన దేవుడవు, నీకు స్తోత్రము. దేవా, నా దేవా, నీకు స్తోత్రము. దేవదూతల ఆహారము నరులకిచ్చి ఉన్నావు దేవా, నీకు స్తోత్రము. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది, నీకు స్తోత్రము. దేశములో మహారక్షణ కలుగజేయు దేవా, నీకు స్తోత్రము. ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు వచ్చిన దేవా, నీకు స్తోత్రము. ఘనమైన మహారాజా, నీకు స్తోత్రము. దెయ్యము పట్టిన మూగవానిని స్వస్థపరిచిన దేవా, నీకు స్తోత్రము. నా దేవా, నా రాజా, నీకు స్తోత్రము. నా చేతులకు యుద్ధము చేయ నేర్పు దేవా, నీకు స్తోత్రము. నాకు బలము ధరింపజేయు దేవా, నీకు స్తోత్రము. నా దీపము వెలిగించు దేవా, నీకు స్తోత్రము. నన్ను యథార్థ మార్గమున నడిపించు దేవా, నీకు స్తోత్రము. నా శత్రువులను వెనుకకు మళ్ళజేయు దేవా, నీకు స్తోత్రము. నా నీతికి ఆధారమగు దేవా, నీకు స్తోత్రము. నన్నడుగుము, జనములను నీకు స్వాస్యముగా ఇస్తాను అని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రము. నలిగిన వారికి మహాదుర్గమైన దేవా, నీకు స్తోత్రము.
నా బలమా, నీకు స్తోత్రము. నా శైలమా, నీకు స్తోత్రము. నా కోట, నన్ను రక్షించు దేవా, నీకు స్తోత్రము. నా కేడెమా, నీకు స్తోత్రము. నా రక్షణ శృంగమా, నీకు స్తోత్రము. నా ఉన్నత దుర్గమా, నీకు స్తోత్రము. నేను ఆశ్రయించిన నా దుర్గమా, నీకు స్తోత్రము. నా నీతిని బట్టి నాకు ఫలమిచ్చు దేవా, నీకు స్తోత్రము. నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చు దేవా, నీకు స్తోత్రము. ఆమెన్.